హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Rupabharath vlogs. అందరికీ ముందుగా రాబోయే శివరాత్రి పండగ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ వీడియోలో రాబోయే శివరాత్రి రోజున ఆ మహాశివుణ్ణి, పరమేశ్వరుణ్ణి ఎలా పూజించాలి, ఏ ఏ ద్రవ్యాలతోన పూజించాలి, ఏ ఏ ద్రవ్యంతో పూజిస్తే ఎటువంటి ఫలితం వస్తుంది అనేది తెలుసుకుందాము. శివునికి అభిషేకం అంటే చాలా ఇష్టం. శివుడు అభిషేక ప్రియుడు, మహావిష్ణువు అలంకార ప్రియుడు, తెలుసు కదా మనకి. అందువలన శివునికి అభిషేకం అంటే ఎంతో ఇష్టము. శివుణ్ణి మనం కొద్దిపాటి గంగాజలంతో అభిషేకించినా సరే శివుడు ప్రసన్నమవుతాడు. శివునికి చెరుకు రసంతో అభిషేకిస్తే కనుక ధనం అభివృద్ధి చెందుతుంది. విభూతితో అభిషేకిస్తే గనక మొత్తం పాపాలన్నీ పటాపంచలవుతాయి, అంటే మనం చేసిన పాపాలన్నీ నశిస్తాయి. పసుపుతో అభిషేకిస్తే గనక, అంటే పసుపు జలంతో అభిషేకిస్తే గనక అది మంగళప్రదం, శుభకార్యాలు జరుగుతాయి. కుంకుమ అనేది సుమంగళి తత్వం. కుంకుమతో అభిషేకిస్తే గనక సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. గంధంతో అభిషేకిస్తే గనక సత్పుత్ర ప్రాప్తి జరుగుతుంది. కొబ్బరి నీళ్ళతో అభిషేకిస్తే గనక సర్వసంపద వృద్ధి అవుతుంది. ఆవు పాలతో అభిషేకిస్తే సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. ఆవు పెరుగుతో అభిషేకిస్తే ఆరోగ్యం, బలం మరియు యశస్సు అభివృద్ధి చెందుతుంది. తేనెతో గనక అభిషేకిస్తే తేజోవృద్ధి కలుగుతుంది. చక్కెరతో గనక అభిషేకిస్తే దుఃఖం నాశనమవుతుంది. ఆవు నెయ్యితో అభిషేకిస్తే ఐశ్వర్యం వృద్ధి అవుతుంది. అన్నంతో అభిషేకిస్తే గనక సకల దరిద్రం తొలగిపోతుంది. బిల్వపత్రాలతో అభిషేకిస్తే గనక, లేదా బిల్వపత్రాన్ని నీటిలో వేసి ఆ నీటితో అభిషేకిస్తే గనక మనోభిష్ట సిద్ధి కలుగుతుంది మరియు సకల భోగ భాగ్యాలు పొందగలము. వెన్నతో అభిషేకిస్తే గనక సత్సంతానం కలుగుతుంది. ద్రాక్షరసంతో అభిషేకిస్తే గనక కార్యజయం మరియు జ్ఞానప్రాప్తి కలుగుతుంది. మామిడి పండ్ల రసంతో అభిషేకిస్తే గనక ఏవైనా దీర్ఘవ్యాధులుంటే దీర్ఘవ్యాధులు నాశనమవుతాయి, అంటే దీర్ఘవ్యాధులు నశిస్తాయి. నేరేడు పండ్ల రసంతో గనక అభిషేకిస్తే వైరాగ్యం అనేది కలుగుతుంది.
నిమ్మరసంతో అభిషేకిస్తే కనుక మృత్యుభయం అనేది తొలగిపోతుంది. మరియు ఖర్జూర పండ్ల రసంతో కనుక అభిషేకిస్తే, అంటే ఖర్జూర పండ్లు నీళ్ళలో వేసి ఆ నీటితో కనుక అభిషేకిస్తే కార్యజయం ప్రాప్తిస్తుంది. గరికతో అభిషేకిస్తే గనక, అంటే గరికను నీళ్ళల్లో ఉంచి ఆ గరిక ఉంచిన నీటితో అభిషేకిస్తే గనక నష్టద్రవ్య ప్రాప్తి కలుగుతుంది. అంటే మనం ఎక్కడైనా సరే ద్రవ్యం అనేది, డబ్బు అనేది నష్టపోయి ఉంటే గనక మన ద్రవ్యం మనకు తిరిగి లభిస్తుంది. రుద్రాక్ష నీటితో గనక అభిషేకిస్తే మహదైశ్వర్యం కలుగుతుంది. అంటే రుద్రాక్షను నీటిలో వేసి ఆ నీటితో గనక అభిషేకం చేస్తే మనకు మహదైశ్వర్యం అనేది కలుగుతూ ఉంటుంది. పుష్పోదకం అంటే పుష్పాలు ఉంచిన నీటితో అభిషేకం చేస్తే మనకు భూలాభం కలుగుతుంది. సువర్ణోదకం అంటే బంగారము ఉంచిన నీటితో గనక అభిషేకం చేస్తే మనకు దారిద్ర్యం అనేది తొలగిపోతుంది. సుగంధ పన్నీరు అంటే మనం పన్నీటితో కానీ రోజ్ వాటర్తో కానీ అభిషేకం చేస్తే పుత్రలాభం కలుగుతుంది. మరియు నువ్వుల నూనెతో కనుక అభిషేకం చేస్తే అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. అభిషేకం చేసే సమయంలో ఓం నమో భగవతే రుద్రాయ అనే నామంతో అభిషేకం చేయాలి. అభిషేకం చేస్తున్నంతసేపు ఆ భగవంతుణ్ణి, ఆ పరమశివుణ్ణి మన మనసులో ధ్యానిస్తూ శ్రద్ధతో, ఏకాగ్రతతో మనసు నిండా భక్తి నింపుకొని మనం అభిషేకం చేయాలి. కుదిరితే గనక మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ అభిషేకం చేస్తే చాలా మంచిది. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుక నియబంధనాత్ మృత్యోర్ముక్షేయమామృతాత్ అనేది మృత్యుంజయ మహామంత్రము. లేదా రుద్రనమక చమకం గనక వచ్చినట్లయితే రుద్రనమక చమకాన్ని పారాయణ చేస్తూ శివాభిషేకం చేసినట్లయితే మహాపుణ్యము కలుగుతుంది. రుద్రనమక చమకం వింటూనే ఉంటే మన మనసులో తెలియని ఈ ఆనందం అనేది కలుగుతూ ఉంటుంది. ఈ విధంగా భక్తితో గనక మనం పూజించినట్లయితే ఆ పరమశివుడు మన కంటికి కనిపిస్తున్న అనుభూతి మనం చెందుతాము. శివరాత్రి రోజున జగత్సర్వం శివమయం కోటి జన్మార్జితైః పుణ్యే శివే భక్తిః ప్రజాయతే అంటే శివుని పట్ల భక్తి అంకురించడం అనేది అంత సులభం కాదు. కోటి జన్మల నుంచి ఆర్జించిన విశేష పుణ్యఫలం ఉంటేనే మనకు ఇది సాధ్యమవుతుంది. మంగళం కరోతితి శివః స్వయం ప్రకాశయతి అని స్వయంగా ప్రకాశిస్తూ శుభములు కలిగించేవాడే శివుడు. అడిగిన వారికి ఐశ్వర్య ప్రదాత, చిత్కళారూపుడు. ఈ విధంగా ఎవరికి సాధ్యమైనంతలో వాళ్ళు ఆ శివరాత్రి రోజున పరమశివుణ్ణి తమ భక్తి కొలది, తమ శక్తి కొలది మంచినీటితో కానీ లేదా సుగంధ ద్రవ్యాలతో కానీ పంచామృతాలతో కానీ అభిషేకించడం మంచిది.
అభిషేకం చేసిన తర్వాత శివుణ్ణి విభూతి, గంధం, పసుపు, కుంకుమలతో అలంకరించాలి. ఆ పరమేశ్వరునికి అష్టోత్తర శతనామాలతో పూజ చేయాలి. అంటే ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః అంటూ 108 నామాలతో మరియు పూలతో స్వామిని అర్చించాలి. మహాశివరాత్రి నాడు పగలు, మధ్యాహ్నం, రాత్రి 3 పూటలు ఈ విధంగా మనం పూజలు చేసుకోవచ్చు. ఆ రోజున మనము ఉపవాసం ఉండడం వలన అత్యంత అమితమైన పుణ్యం లభిస్తుంది. ఒకవేళ ఆరోగ్యం సహకరించని వాళ్ళు ఒక పూట పండ్లు, ఫలాలు, ఏవైనా పాలు అలాంటివి తీసుకొని ఉపవాసం చేయవచ్చు. శివరాత్రి నాడు జాగరణ చేయడం నియమంగా పాటించాలి. మహాశివరాత్రి అర్ధరాత్రి సమయంలోనే లింగోద్భవం జరిగింది మరియు స్వామి గరళపానం చేయడం జరిగాయి కనుక ఆ టైంలో మనం జరిపే పూజలు విశేషమైన ఫలితాలను అందిస్తాయి. ఈ జాగరణ సమయంలో రాత్రంతా మనం శివుణ్ణి స్మరించుకుంటూ శివుని యొక్క గీతాలను పాడుకుంటూ గడిపితే కనుక మనకు కాలం అనేది తెలియదు. ఇట్లనే టైం అనేది ఇట్లా సింపుల్గా గడిచిపోతుందన్నమాట. లింగోద్భవం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. చతుర్ముఖో మహాలింగ చారులింగ తథైవచ అని సదాశివుడు అంతులేని ఆకాశరూప, నిరాకార, సాకార, సర్వాకార, ఓంకార స్వరూపమని మనం గ్రహించాలి. దీనికి ఒక కథ ఉన్నది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఆది మధ్యాంత రూపాలు. ఒకసారి ఈ త్రిమూర్తులు ఒకచోట అధిష్ఠించి ఉండగా ఎవరు గొప్ప అనే ప్రశ్న రైజ్ అవుతుందన్నమాట. వారికి పరతత్వము అర్థం కావాలని రుద్రుడు అక్కడి నుంచి అంతర్ధానమై అంటే మాయమైపోయి అనంతలింగాకృతి దాల్చాడు. ఈ మహాలింగము యొక్క ఆది అంతాలు తెలుసుకోగలవారే మహామహులు అని ఆకాశంలో మాటలు వినబడ్డాయి. అయితే ఆ అశరీరవాణి పలికిన పలుకులు విన్న బ్రహ్మ విష్ణువులు ఆ లింగం యొక్క మొదలు మరియు చివరను కనుక్కోవడానికి తయారయ్యారు. అప్పుడు బ్రహ్మ హంసరూపుడై లింగం యొక్క పైభాగాన్ని తెలుసుకుందామని వెళ్ళారు. మరియు వరాహరూపుడైన విష్ణుమూర్తి లింగాకృతి అడుగు భాగంకి వెళ్ళారు. అలాగే చాలా కాలం పరిశోధించి అసలు ఎక్కడుందో ఏమి తెలుసుకోలేకపోవడం వల్ల బ్రహ్మ విష్ణువు ఇద్దరూ కలిసి ఆ లింగమూర్తి యొక్క మొదలు మరియు చివర అంటే ఆది అంతాలు తెలుసుకోలేమని గ్రహించారు. అయితే పరతత్వం బోధించమని పరమశివుణ్ణి వేడుకున్నారు. అప్పుడు శివుడు ఎవరి పనులు వారు నిర్వహించడం ద్వారా మన ముగ్గురము సమానమే, త్రిమూర్తులందరూ సమానమే అని చెప్పారు. ఇందులో ఎవరు గొప్ప అనే ఆధిక్యత అనే ప్రశ్న అసలు లేదని, మన ముగ్గురము సమానమే అని వివరించారు.
దేవగణమంతా ఈశ్వరుని ఎదుట నిలిచి భక్తి ప్రపత్తులతో పరతత్వం గ్రహించిన ఈ పుణ్య సమయమే లింగోద్భవ కాలం. అంటే ఇదే మహాశివరాత్రి. చూసారా, ఈ శివరాత్రి ఎంత ప్రత్యేకమైనది, ఎంత పవిత్రమైనది. ఇటువంటి మహాశివరాత్రి రోజున మనం పరమశివుణ్ణి పూజించి ఆ భగవంతుని ధ్యానంలో ఉపవాసాన్ని అనుసరించి రాత్రంతా జాగరణ చేసి మరుసటి రోజు మనము ఉపవాసాన్ని విడవవచ్చు. ఈ మరుసటి రోజున మనం మహాశివునికి మహానైవేద్యాన్ని అంటే పంచభక్ష పరమాన్నాలను సమర్పించాలి. అయితే ఉపవాసం విడిచే కంటే ముందు మొదటగా మనం ఆవుకి ఏదైనా తినిపించాలి. ఆవు పచ్చగడ్డి కానీ లేదా ఏవైనా ఆకుకూరలు కానీ ఆవు తినగలిగే పదార్థాలను మనం ఆవుకు తినిపించాలి. ఆ తర్వాత పేదవారికి కొంచెం అన్నదానం చేయాలి. అట్లా చేస్తే కనుక చాలా మంచిది. ఆ తర్వాత మనం ఉపవాసాన్ని విడిచిపెట్టాలి. ఈ విధంగా ఎవరైతే మహాశివరాత్రి రోజున పరమశివుణ్ణి పూజిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు, మహా ఐశ్వర్యము కలుగుతాయి మరియు ఆ శివానుగ్రహం కూడా ప్రాప్తిస్తుంది. చివరగా శివరాత్రి రోజున మనం అభిషేకం చేసి పూలతో పూజించిన తర్వాత ధూప దీప నైవేద్యాలు సమర్పించాలి. నైవేద్యంగా ప్రసాదమే చేయనవసరం లేదు. పండ్లు, పాలు ఏవైనా సరే మనం ప్రసాదంగా సమర్పించవచ్చు. ఆ తర్వాత మంగళ నీరాజనం సమర్పించాలి. అంటే మంగళహారతి ఇచ్చి ఆ శివునికి నమస్కరించాలి. ఈ విధంగా చేసినట్లయితే మనకు ఆ మహాశివుని యొక్క అనుగ్రహము ఎప్పుడూ మనపైన, మన కుటుంబం పైన, మన పిల్లల పైన, మన వంశం పైన ఉంటుంది. ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సరే మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.